ఇందాకనే ఒక మిత్రుడితోటి కొన్ని విషయాలు చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా కొన్ని విషయాలు చాలా సమయం వరకు డిస్కస్ చేసుకునే క్రమంలో ఒక మనిషిని ఎవరు మార్చాలి, ఇంకా అర్థమయ్యేటట్టు మాట్లాడాలంటే నిన్నెవరు మార్చాలి అసలు ఇక్కడ? ఇది మనం జస్ట్ మాట్లాడుకునే విషయాలతో పాటు మన జీవిత ప్రక్రియలో, మన జీవిత ప్రయాణంలో ఆచరిస్తే తప్ప ఈ విషయ లోతులు, ఈ విషయంలో ఉన్న మాటల లోతు అర్థం కాకపోవచ్చు ఆచరిస్తే తప్ప. సో నేనేమంటున్నా అంటే, మనం పొద్దున్నే లేస్తే పడుకునే వరకు రకరకాల వ్యక్తులతో మనం మాట్లాడుతుంటాం, రకరకాల ప్లేసెస్లో మనం తిరుగుతూ ఉంటాం. సో రకరకాల ఆలోచనలు కూడా మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము మార్నింగ్ లేచి నుంచి పడుకునే వరకు మన ఆలోచనని మనము గమనించకపోవడం వల్లే మొదట సమస్య స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే నీ ఆలోచన అన్నిటి పట్ల ఫోకస్ చేస్తూ ఉంటే నీకు అవసరమైన విషయాల పట్ల ఫోకస్ చేయడం జరగట్లేదని నువ్వు తెలుసుకో. ఎందుకంటే అన్నెసెసరీ ఆ విషయాల గురించి మనిషి మాట్లాడుతూ ఉంటాడు, అన్నెసెసరీ సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటున్నా అంటే, ఊరికే ఇక్కడ అందరితోటి మాట్లాడుతూ కూర్చోకు. నీ జీవితంలో ఉపయోగపడే మాటలు, ఉపయోగపడే విషయాలు, నేర్చుకునే అంశాలు ఏదన్నా ఉంటే మాట్లాడు అంతే. ఎందుకంటే నువ్వు ఊరికే ఇక్కడ నీ యొక్క విలువైన సమయాన్ని అనవసర విషయాల్లో కేటాయించడం వల్ల నీకు తెలియకుండానే నిన్ను నువ్వు కోల్పోతున్నావు అని తెలుసుకో. ఎందుకు చెప్తున్నా అంటే, మనము మాట్లాడుతూ వెళ్ళిపోతాం, ఏం మాట్లాడుతున్నామో తెలుసుకోము. వింటూ ఉండిపోతాం, ఏం వింటున్నామో మనం తెలుసుకోలేకపోతాం. సో ఇప్పుడు ఎవరు మార్చాలి నేను చెప్పు?
ఎవరన్నా వ్యక్తులు కలిసినప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఉంటావు, ఏం మాట్లాడుతున్నావు? విలువైన విషయం ఏదన్నా ఉంటే మాట్లాడి పక్కకి వెళ్ళు, లేదంటే సైలెంట్గా ఉండిపో అంతే, మౌనంగా. ఎందుకంటున్నా అంటే నువ్వు ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేసే ప్రక్రియలో నిన్ను నువ్వు దారి తప్పి పోయే విషయాల లోపల అనవసరపు మాటల్లో ఇరుక్కపోతూ నీ విలువైన సమయాన్ని విలువైన విషయాలకి దూరం అయిపోతున్నావు. ఎవరైనా నీకు కలిసినప్పుడు తిన్నారా అంటే తిన్నా అంతే. ఏదైనా ముఖ్యమైన విషయాన్ని మాట్లాడి అక్కడ కట్ చేసి అంతే. అంతేగాని అక్కడ ఉండిపోయి అవసరం లేని విషయాల గురించి చర్చించుకొని నీకు అర్థం కాని విషయాల్లో కేటాయిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోకు. నేను చెప్పేది చాలా అర్థం చేసుకో. ఎంత తక్కువ మాట్లాడుతావో అంత తక్కువ మాట్లాడు. సమయం చాలా గొప్పది. ఆ సమయాన్ని ఎవరు కరెక్ట్గా సక్రమంగా ఉపయోగించుకుంటారో వాళ్ళే ప్రశాంత ప్రయాణాన్ని జీవించగలుగుతారు. ఎందుకంటున్నా అంటే విలువైన విషయం ఉన్న చోట నీ మాటలు బయటికి రావాలి. విలువైన వ్యక్తులు ఉన్న చోట మాటలు బయటికి రావాలి. విలువైన విషయాలు ఏమైనా చెప్పే వ్యక్తుల దగ్గర నీ చెవులు పనిచేయాలి అంతే. మిగతా సమయము మౌనంగా ఉండిపో. అలా ఊరికే అలా కూర్చొని దానివల్ల ఏమవుతుందంటే నీ మౌనంలో ఉన్న ఆలోచనలు నువ్వు గమనించవచ్చు. ఇక్కడ చాలామంది చేసే తప్పదే, అవసరం లేని విషయాలు మాట్లాడుతుంటారు. ఇది ఏమవుతుందంటే ఇది మనకి తెలియకుండా మన మైండ్ వెళ్ళిపోతుంది. ఇట్లా ఎవరన్నా వచ్చిందనుకో, ఫర్ ఎగ్జాంపుల్, తక్కువని తిన్నావంటావు, పడుకున్నావంటావు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, అంత బాగానే అంటారు. ఇది ఏం జరిగినా కూడా ఎవరు ఆపలేరని తెలుసుకో. ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ దూరిపోకు. పర్సనల్ అవసరం లేదు, ఏమైనా చేయని. నువ్వు చెప్పంగానే వాళ్ళు చేస్తారా? చేయరు. వాళ్ళకి నచ్చిందే చేస్తారు. సో ఎంత చెప్పాలో అంతే చెప్పు, ఎంత వినాలో అంతే విను. పర్సనల్స్కి వెళ్ళిపోకు, వ్యక్తిగతంగా వద్దు. అట్లా అది అలవాటు చేసుకో. అది అలవాటు చేసుకోవడం వల్ల నీకు చాలా తేలిక అనిపిస్తుంది, నీ యొక్క జీవితం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరైనా వచ్చినప్పుడు, ఎవరైనా కలిసినప్పుడు చాలా గమనించి ఒక గంట సేపు మాట్లాడిన మాటల్లో ఒక ఐదు నిమిషాలు కూడా నీ గురించి కావచ్చు, ఎదుటి వాళ్ళ గురించి ఉండదు. మిగతా నలభై యాభై నిమిషాలు అవసరం లేని విషయాలు, అర్థం కాని ప్రయాణం గురించే ఉంటుంది. దానివల్ల నిన్ను నువ్వు కోల్పోయినప్పుడు ఎవరు మార్చాలి? ఎవరో వచ్చి మార్చాలా? నీ జీవితాన్ని నువ్వు ఒక ప్రణాళిక పద్ధతిగా, ఒక ప్రాసెస్, అంటే క్లియర్గా తయారు చేసుకోనంత వరకు నిన్ను ఎవరు మార్చరు. నిన్ను నువ్వే మార్చుకోవాలి. అది ఎలా అంటే గతాన్ని తవ్వడం పక్కన పెట్టేసేయి. ఎవరికి ఎక్కువ సమయాన్ని కేటాయించకు. అవసరం లేని విషయాల పట్ల ఆసక్తి చూపించకు. వీలైనంత వరకు మౌనంగా ఉండు. ఏదైనా పుస్తకాలు చదవడానికి ప్రయత్నించు. ఏదైనా విలువైన విషయం ఉంది అంటే నువ్వు గంట సేపైనా మాట్లాడచ్చు. జ్ఞానాన్ని పొందే ప్రక్రియ, విలువైన విషయాలు తెలుసుకునే ప్రయాణంలో నువ్వు సమయాన్ని కేటాయించవచ్చు. అంతేగాని బక్వాస్ డిస్కషన్స్లో నీ యొక్క మైండ్ని, నీ యొక్క సమయాన్ని కేటాయించకు. ఎందుకంటున్నా అంటే నువ్వు మారాలంటే అద్దంలో ఉన్న వ్యక్తిని అబ్జర్వ్ చేయి. నీలో ఉన్న ఆలోచనని గమనించి నువ్వు ఏంది, నీ మైండ్ ఎందుకు డైవర్ట్ అవుతుంది, నీ ప్రతి ప్రక్రియని నువ్వు గమనిస్తూ తెలుసుకుంటూ మార్చుకునే ప్రక్రియ చేస్తూ ఉంటే కొంతకాలానికి నువ్వే ప్రశాంతంగా వెళ్ళిపోతావు. ప్రశాంతమైన ప్రయాణం వచ్చేస్తుంది నీకు. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో ఒక రెండు గంటలైనా మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. ఎక్కువ మాట్లాడకు, విలువైనంత తక్కువ మాట్లాడు. విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించు. పుస్తకాల మీద ఫోకస్ చేయి. లేదంటే ఏదన్నా గొప్ప గురువు, లేదన్నా నీకు అర్థమయ్యే విషయాలు, ఏదన్నా నీకు మనసు తేలికయ్యే విషయాలు మాట్లాడు. అంతేగాని నిన్ను నువ్వు కోల్పోయే ప్రక్రియ, నీ మైండ్ని నువ్వే చెడిపోయే ప్రక్రియ చేసుకోకు. ఎందుకంటున్నా అంటే ఇక్కడ సమయం చాలా గొప్పది. సమయంలోనే మనిషి మార్పు ఉంటుంది. ఎందుకంటే ఈ సమయాన్ని ఎక్కడ కేటాయిస్తున్నావు, ఎవరితో కేటాయిస్తున్నావు, ఏ విషయాలకి కేటాయిస్తున్నావు అనే దాన్ని బట్టి నీ యొక్క మైండ్, నీ యొక్క ఆలోచన తీరు, నువ్వు తీసుకునే నిర్ణయాలు ఆధారపడి ఉంటాయని నువ్వు తెలుసుకోవాలి ఇక్కడ. అట్లని నేను ఎవరికి ఏం చెప్పకు అంటలేను. ఎవరికి చెప్తే పని అవుతుంది, ఎవరికి చెప్తే వర్క్ అవుతుంది అనే వాళ్ళకే చెప్పు, మిగతా వాళ్ళకి అవసరం లేదు ఇక. ఇప్పుడు నీకు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా హెల్త్ ప్రాబ్లం అయితే డాక్టర్కి చెప్తావు, అందరికీ చెప్పు. ఎందుకంటే నీకు తెలుసు డాక్టర్కి చెప్తేనే పని అవుతుందని తెలుసు నీకు. అందరికీ చెప్పుకుంటా కూర్చుంటే అనవసరపు డిస్కషన్సే వస్తాయి. అనవసరం, ఎందుకు ఇట్లయింది, ఎందుకు ఇట్లయింది, ఏమైంది, ఇది ఇది అవన్నీ అవసరం లేదు ఇక. నీకు ట్రీట్మెంట్ ఎక్కడైతుంది, ఎక్కడైతే నువ్వు సెట్ అవుతావు అనేది, అది విషయాలు కావచ్చు, ఏ విషయాలైనా అట్లా గుర్తుపెట్టుకో. నీ మాటలు అర్థం చేసుకునే వాళ్ళకి నువ్వు చెప్పు. ఎవరికి చెప్తే పరిష్కారం అవుతుందో వాళ్ళకి చెప్పు, మిగతా వాళ్ళకి అవసరం లేదు ఇక. చాలామంది పెద్ద పెద్ద తప్పులేముండవు మనిషి కోల్పోవడానికి, చిన్న చిన్నవి ఉంటాయి. అది అలవాటయ్యే కొద్దీ అవే పెద్ద సమస్యగా మారుతాయి.
ఎందుకంటున్నా అంటే ఇది చెప్పిన వెంటనే, విన్న వెంటనే తేలిక అనిపించచ్చు ఇట్లాంటి ఆలోచనలు. కానీ ఒక్కసారి ఆచరించి చూడు, ఒక్కసారి నీ జీవితంలో అప్లై చేసి చూడు. ఒకసారి తక్కువ మాట్లాడు, విలువైన విషయాలే మాట్లాడు, అనవసర చర్చ చర్చలకు వెళ్ళకు. ఎవరన్నా ఏదైనా మాట్లాడినా తొందరగా కట్ చేసి పక్కకి వెళ్ళు. అనవసరంగా మాయా అనే ముచ్చట్లలో బందీ కాకు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు. మా వీలైనంత వీలైనంత వరకు మౌనంలో ఉండు, ప్రశాంతంగా ఉండు. నిన్ను నువ్వు గమనించు, నీ యొక్క నిర్ణయాలను తెలుసుకొని నీ ఆలోచన గమనించి ప్రశాంతంగా సమయాన్ని, నీ విలువైన ఆలోచనని, నువ్వు వెళ్ళాలనుకుంటున్న మార్గాన్ని గమనిస్తూ ఒక్కొక్క అడుగు వేస్తూ నీలో నువ్వు తెలుసుకుంటూ మార్చుకుంటూ ప్రయత్నం చేయి. ఇది ఒకసారి జరుగు జరిగే ప్రక్రియ కాదు. కొంతకాలం దీన్ని ఆచరిస్తూ నిన్ను నువ్వు ఇలా మౌనం వెనక జరుగుతున్న నీ ఆలోచన ఘర్షణని గమనిస్తూ ఒక్కొక్కటిగా మలుచుకుంటూ పోతే ఆటోమేటిక్గా నీలో మార్పు చాలా అద్భుతంగా వస్తుంది. ఒక్కసారి నీ యొక్క జీవితాన్ని అప్లై చేయడానికి ప్రయత్నించు.